ప్రముఖ స్టార్ హీరో సిద్దార్థ్ నటి aditi rao hydariని వివాహం చేసుకున్నారు. వనపర్తి జిల్లాలోని శ్రీరంగాపురంలోని దేవాలయంలో అతి కొద్ది మంది బంధువులు, స్నేహితుల మధ్య ఈ వివాహం జరిగింది. సిద్ధార్థ్కు ఇది మూడో వివాహం, అదితికి రెండో వివాహం. గత కొన్నాళ్లుగా వీరిద్దరూ రిలేషన్షిప్లో ఉన్న సంగతి తెలిసిందే. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ చిత్రాలతో స్టార్ హీరోగా మారారు సిద్దార్థ్. శంకర్ బాయ్స్ మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన నటుడు తక్కువ కాలంలోనే స్టార్డమ్ చూశారు. తెలుగు ఇండస్ట్రీలో కూడా వరుస హిట్లు అందుకున్నారు. అమ్మాయిలకు డ్రీమ్ బాయ్గా మారిపోయారు. నువ్వొస్తానంటే నేనొద్దంటానా, చుక్కల్లో చంద్రుడు, బొమ్మరిల్లు, ఆట, కొంచెం ఇష్టం కొంచెం కష్టం, ఓయ్ అనగనగా ఓ ధీరుడు, love failure, Jabardasth, something something, Mahasamudram వంటి చిత్రాల్లో మెరిశారు ఆయన. గతంలో సిద్ధార్థకు రెండు వివాహాలు అయినట్టు తెలుస్తోంది. రెండు వేల మూడులో మేఘనా అనే అమ్మాయిని వివాహం చేసుకోగా రెండు వేల ఏడులో విడిపోయారు. ఆ తర్వాత నటి సమంతతో రిలేషన్షిప్లో ఉన్నట్టు వార్తలు వచ్చాయి. వీటికన్నా ముందు మరో వివాహం జరిగినట్టు తెలుస్తోంది. అయితే మహాసముద్రం సినిమాలో కో యాక్టర్ అయిన అదితిరావు హైదరితో ప్రేమలో పడ్డారు. అప్పటి నుంచి ఈ జంట రిలేషన్షిప్లో ఉన్నారు. పలుమార్లు కెమెరా కంటికి చిక్కారు. సోషల్ మీడియాలో రీల్స్ చేస్తూ కూడా తమ రిలేషన్ గురించి చెప్పకనే చెప్పేశారు. గతంలో పెళ్లి వార్తలను కూడా ఖండిస్తూ వచ్చారు ఇద్దరు. ఇప్పుడు రహస్యంగా పెళ్లి చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈ వార్తా ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక aditi rao hydari విషయానికి వస్తే గతంలో సత్యదీప్ మిశ్రాను వివాహం చేసుకున్నారు. రెండు వేల పన్నెండులో విడిపోయారు ఈ జంట. సత్యదీప్ మిశ్రా గత ఏడాది ప్రముఖ డిజైనర్ నటి నీనా గుప్తా కుమార్తె మసాబా గుప్తాను వివాహం చేసుకున్నారు. aditi rao hydari హిందీ, మలయాళ చిత్రాల్లో నటించి పేరు సంపాదించారు. దర్శకుడు ఇంద్రగంటి మోహన్ కృష్ణ సమ్మోహనం చిత్రంలో ఆమెను తెలుగు తెరకు పరిచయం చేశారు. ఈ సినిమా మంచి టాక్ తెచ్చుకుంది. అంతరిక్షం, వి, మహాసముద్రం వంటి తెలుగు చిత్రాల్లో మెరిశారు. అలాగే చెలియా, హై సినామికా వంటి డబ్బింగ్ మూవీల్లో కూడా పలకరించారు ఈ అందాల భామ. ప్రముఖ స్టార్ హీరో సిద్దార్థ్ నటి అదితిరావు హైదరిని వివాహం చేసుకున్నారు. వనపర్తి జిల్లాలోని శ్రీరంగాపురంలోని దేవాలయంలో అతి కొద్ది మంది బంధువులు, స్నేహితుల మధ్య ఈ వివాహం జరిగింది. సిద్ధార్థకు ఇది మూడో వివాహం, అదితికి రెండో వివాహం. గత కొన్నాళ్లుగా వీరిద్దరూ రిలేషన్షిప్లో ఉన్న సంగతి తెలిసిందే. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ చిత్రాలతో స్టార్ హీరోగా మారారు సిద్దార్థ్. శంకర్ బాయ్స్ మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన నటుడు తక్కువ కాలంలోనే స్టార్డమ్ చూశారు. తెలుగు ఇండస్ట్రీలో కూడా వరుస హిట్లు అందుకున్నారు. అమ్మాయిలకు డ్రీమ్ బాయ్గా మారిపోయారు. నువ్వొస్తానంటే నేనొద్దంటానా, చుక్కల్లో చంద్రుడు, బొమ్మరిల్లు, ఆట, కొంచెం ఇష్టం కొంచెం కష్టం, ఓయ్ అనగనగా ఓ ధీరుడు, love failure, Jabardasth, something something, Mahasamudram వంటి చిత్రాల్లో మెరిశారు ఆయన. గతంలో సిద్ధార్థకు రెండు వివాహాలు అయినట్టు తెలుస్తోంది. రెండు వేల మూడులో మేఘనా అనే అమ్మాయిని వివాహం చేసుకోగా రెండు వేల ఏడులో విడిపోయారు. ఆ తర్వాత నటి సమంతతో రిలేషన్షిప్లో ఉన్నట్టు వార్తలు వచ్చాయి. వీటికన్నా ముందు మరో వివాహం జరిగినట్టు తెలుస్తోంది. అయితే మహాసముద్రం సినిమాలో కో యాక్టర్ అయిన అదితిరావు హైదరితో ప్రేమలో పడ్డారు. అప్పటి నుంచి ఈ జంట రిలేషన్షిప్లో ఉన్నారు. పలుమార్లు కెమెరా కంటికి చిక్కారు. సోషల్ మీడియాలో రీల్స్ చేస్తూ కూడా తమ రిలేషన్ గురించి చెప్పకనే చెప్పేశారు. గతంలో పెళ్లి వార్తలను కూడా ఖండిస్తూ వచ్చారు ఇద్దరు. ఇప్పుడు రహస్యంగా పెళ్లి చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈ వార్తా ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.
ఇక aditi rao hydari విషయానికి వస్తే గతంలో సత్యదీప్ మిశ్రాను వివాహం చేసుకున్నారు. రెండు వేల పన్నెండులో విడిపోయారు ఈ జంట. సత్యదీప్ మిశ్రా గత ఏడాది ప్రముఖ డిజైనర్ నటి నీనా గుప్తా కుమార్తె మసాబా గుప్తాను వివాహం చేసుకున్నారు. aditi rao hydari హిందీ, మలయాళ చిత్రాల్లో నటించి పేరు సంపాదించారు. దర్శకుడు ఇంద్రగంటి మోహన్ కృష్ణ సమ్మోహనం చిత్రంలో ఆమెను తెలుగు తెరకు పరిచయం చేశారు. ఈ సినిమా మంచి టాక్ తెచ్చుకుంది. అంతరిక్షం, వి, మహాసముద్రం వంటి తెలుగు చిత్రాల్లో మెరిశారు. అలాగే చెలియా, హై సినామికా వంటి డబ్బింగ్ మూవీల్లో కూడా పలకరించారు ఈ అందాల భామ.